ఏంటమ్మా ఏడుస్తున్నావా ఏడుపుతున్నావా ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఏమిటండి అది ఆగా ఈ కొడుకు కన్న తండ్రి అడుగు జాడలో నడుస్తున్నాడే రాయ్ ఏరా ఏమిట్రాయ్ ఉత్తరం ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నన్న మీకు ఆ లక్ష్మికేనా దేనికంటే అలా గుర్తించుకుంటారు ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని సరే ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి ఈ లెటర్ రాసింది ఆ లక్షు కాదు నీకు అర్థమైందా ఇది ఆ లక్షు కాదుట ఇంకో లక్షుట అంటే ఇది నాకు మరొొకతన్నమాట చె చె లాన్రా నీ మతి కట్టుకున్న మొగుడు కాకుండా పోతున్నాడంటే దేనికైనా మతి పోతునే ఉంటదండి చె ఈ బాధని భరించలేను వెంటనే మమ్మల్ని పిలిపిస్తారు ఫిలిప్ మాయ ఈ రోజు ఈ విషయం తెలియ ఈ రోజే తెలియ నువ్వు వెళ్ళమ్మ

అప్పుడు అదే అన్నాను ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను లక్ష్మి నా చెల్లెలు లాంటిది చెల్లె లాంటిది చెల్లె లాంటిది మళ్ళీ అడిగితే చెప్పుచుకుని అనుకుంటు నాన్న ఇది అన్యాయంగా అనుమానిస్తున్నా లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు ఆవిడ ఉత్తమరాలు సంస్కారి చూసారా చూసారా మన ముందే దానితో పోగుతున్నారంటే రేపు ఎంత ప్రేమగా చూసుకుంటారా ఇప్పుడైనా అర్థమైందా ఈ రోజు దాని పక్క తెలుస్తాను ఆఫీసులో ఉండడానికి వీలేదు మా అమ్మని పిలిపించి పంచాయతీ పెట్టిస్తాను మాటి మాటికి మీ అమ్మని పిలిపిస్తాను మీ అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను లక్ష్మీ లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసలా ఒప్పిందే అది మీరు అన్నట్టు సంస్కారి కాదు